సీరియస్ అవుతున్నాను అంటే వాళ్ళు. కాదు, మీరు ఎందుకు పేపర్ తీసుకోకుండా కూర్చున్నారు?
50, 51, 61.
ఆయప్ప 100కు 60.
దిద్దినారు. ఎన్నో వచ్చినాయి, మళ్ళీ దిద్దినారు.
లేదు లేదు.
గ్రూప్లో మేమంతా ముఖ్యమైన మెంబర్స్, నేను, పరిమళ, తర్వాత ప్రియాంక. మేము అప్పుడప్పుడు వాట్సాప్లో పెడుతుంటాం కదా. ఈ మధ్య ఒక 2-3 నెలల నుంచి ఆమె బిజీగా ఉంది, కొంచెం ఎగ్జామ్స్ పెట్టలేదు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఒక యుద్ధంలో మనమందరము సైనికులమే. 10 మార్కులు వచ్చినా సైనికులమే, 70 మార్కులు వచ్చినా సైనికులమే. ఫస్ట్ వచ్చిన వారిలో భాగ్యమ్మ గారు. నెక్స్ట్ ప్రభావతి టీచర్ గారు. నెక్స్ట్ జి సుజాత. G Sujatha.
మీ నల్లగా వస్తున్నాయి.
ఆమె అయిపోయిన వెంటనే.
నువ్వు మళ్ళా నిలబడితేటమ్మా.
ప్రమీలమ్మ గారు. ప్రమీలమ్మ.
భాగ్యమ్మ అక్క తెలు నువ్వు ఫస్ట్, సెకండ్ టీచర్ శాంతక్క గారు.
పనిని వదిలిపెట్టుకుని వచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి, మనకు ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేసి, మనతో సంతోషంగా గడిపినందుకు మరి ముఖ్యంగా పరిమళ గారికి వందనాలు తెలియజేస్తున్నాము. మరి మనమందరం ఆత్మీయంగా కొనసాగడానికి శాశ్వతమైన ప్రేమతో అనేటువంటి గ్రూప్ ద్వారా మనమందరము ఆత్మీయంగా బలపడుతున్నాము. అంతేకాకుండా ఒకరినొకరు ఈ చివరి కాలంలో పురికొల్పబడుతున్నాము. మరి ముఖ్యంగా మేడం గారు కూడా ఎంతో శ్రద్ధ తీసుకొని మనందరినీ ముందరికి ప్రయాణం చేయడానికి తోడ్పడుతున్నారు. ప్రియాంక గారు కూడా మన వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మేడం గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు నామంలో హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాము.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, సంఘ సభ్యులందరికీ నా యొక్క దేవుని పేరిట మీకు అందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మన దేవుడు ఈ విధంగా మనందరినీ సమకూర్చినాడు. దేవాది దేవునికి కృతజ్ఞతలు. సో ఇలాగ ఎగ్జామ్ రాస్తున్నామంటే అది ఏదో మన స్వార్థం అయితే కానే కాదు. మా స్వార్థం అయితే అందులో ఆంటీ స్వార్థం అసలే లేదు. సంఘం అంతా కూడా దేవుని రాకడకు సిద్ధపడాలనే ఒక ఆలోచన తప్ప ఇంకా వేరే ఆలోచన అయితే లేదు. ఎందుకంటే మనమంతా చివరి దినాల్లో ఉన్నాము. దయచేసి అందరూ వినండి. సో మనమంతా ఎందుకు ఈ విధంగా రాస్తున్నామంటే ఆత్మీయంగా ఇంకా ఎక్కువగా మనం స్థిరపడాలి. మనం అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాం. సో ఒక స్థిరత్వం అనేది లేదు. మనం ఎప్పుడు స్థిరపడతాము అని అంటే దేవుని వాక్యం బాగా ధ్యానించినప్పుడు మాత్రమే మనం వాక్యంలో స్థిరపడతాం. ఆ వాక్యం మన హృదయాల్లో లేదు అని అంటే కనుక మనము లోకంలోనే జీవిస్తాం. సో ఈ వాక్యం అనేది వినుట వల్ల విశ్వాసం కలుగుతుందని దేవుడు చెప్పాడు కదా. ఆ వినడమే కాదు, ఆ వాక్యం అనేది మన హృదయంలో ఉంటే మనం తొట్టిల్లం. ఎన్ని శోధనలు ఎదురైనప్పటికీ కూడా ఈ లోకం అంటేనే ఒక శోధన. సో ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో శోధనలు, ఆటంకాలు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి.
చిట్టమ్మ చిన్నమ్మది.
వాటన్నిటిలో నుంచి మనం అధిగమించాలి అంటే దేవుని వాక్యం మనలో ఉండాలి. ఈ లోకాన్ని జయించాలి అని అంటే దేవుని వాక్యం మనలో ఉంటే సో మనం ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మనం జయించగలం. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని దేవుడు చెప్పాడు కదా. ఎప్పటికైనా సరే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే దేవుని దగ్గరికి. సో మనమంతా కూడా దేవుని రాకడకు సిద్ధపడి ఆయన రాజ్యంలో చేరి మళ్ళీ కలుసుకోవాలని నా కోరిక. Thank you very much for everything.
దేవునికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. సండే మాకు బైబిల్ ఎగ్జామ్ జరిగింది గ్రూప్లో.
అయితే మళ్ళీ అయితే
దాంట్లో నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చినాను.
తొందరగా
నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుడు నాకు ఇంకా జ్ఞానం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు నాకు ఈ మంచి అవకాశాలు ఇచ్చాడు. దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞతగా జీవిస్తాను, కృతజ్ఞురాలనై ఉన్నాను.
చదివి
ఇంకా ఏంది చూపించాలి నీకు? గిట్ట చూపిస్తా.
సర్లే చూపియను.
యోహాను సువార్త ఎగ్జామ్ రాసినాం కదా మనం సండే. రిజల్ట్స్ ఈరోజే వచ్చినాయి. రిజల్ట్స్ ఈరోజు వచ్చినాయి. గెలుచుకున్న బైబిల్ ఇది. నాలుగో ప్రైజ్ గెలుచుకున్నాను బైబిల్. నాకు చాలా ఇష్టమైన గిఫ్ట్ అనమాట. అదే శాశ్వత ప్రేమ గ్రూప్ వాళ్ళు మాకు క్విజులు కానీ ఎగ్జామ్స్ కానీ బాగా పెడతారు. పరిమళ, ప్రియాంక, మందిరమ్మ, దేవునికి మహిమకరముగా మేము ఈ విధంగా వాడవాలని దేవుని నామానికి స్తోత్రం చేస్తాము.
Praise the Lord all of you. ప్రభు కృప వలన నేను సెకండ్ ప్రైజ్ గెలుచుకొనుటకు దేవుడిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
ఆమేన్.
నా పేరు సుజాత. నేను సంఘమంతట్లో బైబిల్ ఎగ్జామ్ రాసినప్పుడు నాకు థర్డ్ ప్రైజ్ వచ్చింది. కాంత మందిరం మేడం గారు నాకు బైబిల్ గిఫ్ట్గా ఇచ్చినారు. First prize Bhagyamma, second prize Prabhavati teacher, third prize Sujatha, fourth prize కూడా సుజాతకు వచ్చింది.
మేము కూడా పోదా మమ్మల్ని వద్దా?
7, స్టార్ట్.
కాదులే.
గాలి లేసిందా?
5 సెకండ్స్కి 30 రాసింది అప్పుడే.
లాస్ట్ టైం సెకండ్స్ చెప్పడం కరెక్ట్ 01 వచ్చింది అంటే స్టాప్ చేయాలి. ఏం చేస్తున్నారు? Last 4 seconds, 3 seconds, 2 seconds, 1 second.